జూలై ఇరవై నాలుగున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు బుకింగ్స్ ఓపెన్ అయినాయి. బుకింగ్స్ చూస్తే అన్నీ హౌస్ఫుల్ అయిపోయాయి.
పవన్ కళ్యాణ్ గారికి ఫ్లాపు హిట్ అని ఉండదు. పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ నుంచి ఒక మానియా. ఎంతమంది నెగిటివ్ నెగిటివ్ పోస్ట్ చేసినా, వైసీపీ వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు చేస్తారు, ఇంకెవరు చేయరు. అలాంటివన్నీ చేసినా booking open all over India, all over world is continue. Very big collection, very big opening. అన్నిటి నైన్ థర్టీ, రేపు నైన్ థర్టీని స్టార్ట్ అవుతుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు నన్ను ప్రెస్ మీట్ పెట్టారు. చాలామంది ఎన్నో అంటున్నారు, ఈ సినిమా కోసం సబ్జెక్ట్ ఏంటి, ఇదేంటి, ఈ సినిమా కోసం ఏంటి అని చెప్పారు. ఓజీ వే ఓజీ ఓజీ అంటుంటే చెప్పారు, ఓజీ నా సినిమా, ఈ సినిమా పండగ ముందు చేసుకున్నాక ఓజీకి వెళ్దాం అని చెప్పారు. ఈ సినిమా సబ్జెక్టు కష్టపడి తీశారు, మంచి సినిమా, చాలా బాగుంటుందని అంటున్నారు. కనుక ఓపెనింగ్స్ అయితే చాలా బాగున్నాయి. బాగుంటేనే కదా ఫ్యాన్స్ కూడా రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. మనం హీరోని పెట్టి సినిమా తీసిన నిర్మాతకి మనం ఏదైతే ఉందో అది ప్రజల్లోకి తీసుకెళ్ళి, ప్రజల్లోకి ఈ సినిమాని మనం ఫస్ట్ డే మనం చూస్తాం, సెకండ్ డే ప్రజలు వచ్చేటట్టు థియేటర్కి ఆ నిర్మాత నష్టపోకుండా లాభం వచ్చే విధంగా మన హీరోని నమ్ముకుని సినిమా తీసినందుకు చాలా హ్యాపీగా ఉండేటట్టు రీజనబుల్ రేట్స్ ఇచ్చే అందరూ కూడా, మన ఫ్యాన్స్ అందరూ కూడా, జనసేన కార్యకర్తలు కూడా ప్రజల్ని థియేటర్ కాడికి వచ్చేటట్టు మనం ప్రచారం చేయాలి. అంటే ప్రచారం అంటే మనం సినిమాని థియేటర్ ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలు థియేటర్కి వచ్చేటట్టు ఉండాలి. ఉంటే ఆ నిర్మాతకి ఏదైతే ఉందో బ్రేక్ ఈవెన్ అయితే ఆ నిర్మాత బాగుంటే పది మంది నిర్మాతలు బాగుంటారు, కార్మికులు బాగుంటారు, అందరూ బాగుంటారు. మన హీరోతో సినిమా తీసినందుకు ఆయన ఆనందిస్తారు. కనుక ఆ బాధ్యత మనం భుజ భుజ స్తంభాల మీద వేసుకోవాలి. వేసుకొని మీ హీరో మనం మీ హీరో కదా, మీ బాధ్యత కదా, మీ రెస్పాన్సిబిలిటీ కదా. ప్రతి ఏరియాలో, ప్రతి సందులో, ప్రతి ఊరిలో, ప్రతి పల్టిలో, ప్రతి పల్లిలో ఫ్యాన్స్ అందరూ మీ భుజాల మీద వేసుకొని ఆ నిర్మాతను కాపాడవలసిన బాధ్యత. Not only ఈ ఈ movie, any movie is Pawan Kalyan గారి, ఆ ఫ్యాన్స్కే హక్కు ఉంటుంది. వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మీరు చూడటమే కాదు, ప్రతి ఒక్కరు కూడా బాగుంటేనే, మీరు బాగుంటే ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలు సినిమా చూసే విధంగా ఉండాలి. కనుక సినిమా ఎట్టి పరిస్థితుల్లో కలెక్షన్స్ అండ్ హెవీ కలెక్షన్స్ ఉన్నాయి, ఓపెనింగ్స్. కనుక రేపు నైన్ థర్టీకి సినిమా చూస్తున్నారు. రేపు నైన్ థర్టీకి all theatres and request, please request. ఫోన్లో మీరు ఎవరు కూడా ఎవ్రీ మినిట్ స్ట్రోల్ చేస్తూ ఈ సబ్జెక్ట్ కోసం బయట ట్రాక్ చేస్తూ చెయ్యొద్దు. నచ్చితే మార్నింగ్ మీరు మంచి మంచిగా పెట్టండి, నచ్చకపోతే మానేయండి. కానీ దయచేసి సినిమాని ట్రోల్ చేయొద్దు, సినిమాని ఇబ్బంది పెట్టొద్దు. కనుక దయచేసి సినిమా థియేటర్ అందరూ కూడా చెక్ చేసుకోమని కోరుతున్నాను. Thank you.
నిన్న రెండు ప్రెస్ మీట్లు మాట్లాడుతూ డైరెక్టర్ గారిని, అలాగే ప్రొడ్యూసర్ని, హీరోయిన్ని అసలు ఆ స్థాయికి అసలు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని అంతగానో మెచ్చుకోవడాన్ని ఎలా చూడొచ్చు?
అదే ఆయన ఆయన డిప్యూటీ సీఎం అక్కడ, ఆయన సినిమా తెలుగు కలమ్మ తల్లి బిడ్డ. ఆయన మొత్తం టోటల్గా యాక్ట్ చేసిన ప్రతి వాళ్ళకి ధన్యవాదాలు తెలిసాడు, ప్రతి వాళ్ళకి thanks చెప్పాడు, ప్రతి వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు చెప్పాడు. కనుక సినిమా ఎలా తీశారు, ఎంత కష్టపడ్డారని ప్రతి వాళ్ళకి చెప్పాడు. కనుక అదే కొణిదెల ఫ్యామిలీలో చిన్నవాడైనా గౌరవిస్తారు, పెద్దవాళ్ళైనా గౌరవిస్తారు, ఎంతటి వారైనా గౌరవిస్తారు. ఎదుగుతున్న కొలది ఒదిగే ఉంటారు తప్ప, అందుకే గర్వం లేకుండా క- అదే కొణిదెల ఫ్యామిలీ వాల్యూ. కనుక అవి ఎందుకంటే వాళ్ళు చేసిన కార్యక్రమం, వాళ్ళు చేసే కష్టాన్ని, వాళ్ళు అక్కడ ఆ ఏదైతే ఉందో ఆ అభిమానంతో మనం ఏదైతే thanks చెప్తామో ఆ కష్టం అంతా మర్చిపోతారు. అది పవన్ కళ్యాణ్ గారు. That is thank you very much.